హాయ్ అండి అందరికీ. ఈరోజు మొహరం స్పెషల్ అయితే చూపిస్తాను, చూసేయండి. హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా షేర్వత్ మొహరం స్పెషల్ ఇదేనండి. ఈ షేర్వత్ అయితే చేస్తున్నా, కొన్ని చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ బెల్లం ఉంట అయితే పగలగొడుతున్నా చూడండి. అంతా చాలా గట్టిగా అయితే ఉందండి అసలు. చూశారు కదా, ఎంత గట్టిగా కొట్టినా పగలడం లేదు బెల్లం అయితే. చూడండి, ఇలా పగలగొట్టానండి. హాఫ్ కేజీ ఇది తీసుకున్నా. మా మొహరం స్పెషల్ షేర్వత్ అండి ఇది, బెల్లం షేర్వత్. మేము మామూలుగా సంవత్సరం సంవత్సరం చేసుకుంటాము. చాలా టేస్ట్ ఉంటుంది ఈ మొహరం షేర్వత్. ఇంకా మొహరం మొహరంకి చేసుకుంటామండి మేము. చూడండి, రెడీ అయిపోయింది. వాటర్ అయితే వేసి పెట్టాము. ఇంకా వేసి పెట్టిన తర్వాత ఇంకా ఈ గంధము కలిపి అయితే ముందుగానే పెట్టేశానండి. మనము ఇలా చేసుకోవాలి. ఇంకా చుక్కలు చుక్కల్లాగా పెట్టేసుకుంటా నేను. ఇలా పెట్టేసుకుంటే బాగా ముందు నుంచి అలవాటు అయిపోయింది నాకు పెట్టేసి. ఇంకా చాలామంది అయితే మొహరం చేయకూడదు అని అంటున్నారు ఇప్పుడు. అది ఏమో తెలీదు కానీ మా అత్తమ్మ ముందు నుంచి చేస్తుందండి. ఇంకా మా అత్తమ్మ ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేస్తున్నా. ముందు నుంచి మేము చేస్తున్నాము, అందుకోసమే ఇంకా అదే కంటిన్యూ అయితే చేస్తున్నాము. ఇంకా ఈ ఎర్రదారం అయితే కొనుక్కొచ్చానండి. ఇదైతే ఇలా గిన్నెలకైతే కట్టేసి ఇంకా షేర్వత్ గిన్నెకి అయితే మేము ఇలా రెడీ చేసేసుకుంటాము. మాకు ముందు నుంచి పెళ్ళి అయినప్పటి నుంచి మా అత్తమ్మ ఇలాగే చేసేది, అందుకే నేను కూడా ఇలాగే చేస్తున్నా. చూడండి, ఇలా అయితే కట్టేసుకోవాలి. ఇంకా అయితే ఇది బెల్లంది రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయింది కదా, ఇంకా మిగతా పని అయితే చూసుకుందాము. ఇంకా ఇది రొంచేపు అయితే నానాలి. ఇంకా పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు కిచిడి అయితే చేస్తున్నా. ముందాలండి ఇది. కాల్ కేజీ అయితే తెచ్చాడు మా ఆయన. ఇదైతే వేయించుకోవాలి మనము. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి ఇంకా తవా అయితే పెట్టేశాను. ఈ సౌండ్స్ ఏం వస్తున్నాయో డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇంకా చూసారా, ఇంకా తవా అయితే వేడి అయింది. ఇలాగైతే కొంచెం వేయించుకోవాలండి తవా మీద. వేయించుకున్న తర్వాత బాగా ఇంకా బియ్యము వేసుకొని మనం దాంట్లో ఈ దాల్ ముందాలు వేసి ఇంకా నానపెట్టుకోవాలి బియ్యము. ఇవి అయితే అయ్యాయండి, పక్కకైతే తీసేసుకుందాం. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. కొంచెం చల్లారాక అయితే ఇంకా బియ్యము ఇది కలిపి రెండు నానపెట్టేస్తానండి నేను. ఇంకా చూసారు కదా, ఈరోజు ఫుల్ గాలి అయితే వస్తుంది. ఇంకా ఈరోజు ఏడో తరగతి అయితే చేస్తున్నా నేను మొహరంది. ఇంకా కూరగాయలన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంకా ఇవన్నీ కట్ చేసుకోవాలండి నీట్గా. పచ్చిమిర్చి అయితే ఇన్ని తీసుకున్నా. ఇంకా బాజీలకు కూడా ఇది మరియు వచ్చేసి ఇంకా కూరలకు కూడా రెండు రెండు అయితే వేస్తానండి నేను. అందుకే తుంచి పెట్టుకుంటున్నా ముందే. ఇవన్నీ రెడీ చేసుకుంటేనే కదా ముందు ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. వంట అంటే ఇంకా సింపుల్ ఏం కాదు. 2 రోజుల నుంచి ఇంట్లో పని చేసి అలసిపోయానండి. ఇంకా ఇంట్లో అంతా కడిగాల కల్లా చుక్కలు అయితే కనిపించాయి నాకు. చూడండి, అన్నీ మొత్తంగా కడుక్కోవాలి ఇల్లంతా. పండగ అంటే ఊరికే కాదండి, చాలా కష్టపడాలి ఒకరోజు పండగ కోసం అయితే. చూసారా, ఇంకా ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నా నేను. ఇంకా చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే కోసి పెడుతున్నా. ఇంకా హాఫ్ కేజీ అయితే వంకాయలు అయితే తీసుకున్నా. మా నాన్న అయితే నిన్న వచ్చాడండి, అందుకే ఇంకా తొందరగా చేస్తున్నా. మా నాన్న ఇంకా జల్దీ తినేస్తాడు, అందుకోసమే. చూడండి, ఈ కిటికీ వెలుతురు అయితే పడుతుంది, పైన కిటికీ అయితే ఉంది, ఎండ ఫుల్ ఉంది, అందుకోసమే వెలుతురు అయితే పడుతుంది. ఇంకా నేనైతే కట్ చేసుకుంటున్నా కూరగాయలు. చూసారా, ఇలా అయితే కట్ చేసుకోవాలి అన్నీ. కట్ చేసుకున్నా ఇంకా కొన్ని అయితే కట్ చేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా అవి పెట్టేశాను. కొన్ని అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ పండగ అంటే ఫుల్ బిజీ లైఫ్, ఇంకా బిజీ బిజీగా ఉంటాం పండగ రోజు. అయినా వీడియో పెట్టాలని నేను నిదానంగా అయితే చేసుకుంటున్నా. ఇంకా పొద్దున 5:30కి అయితే లేసాను ఫ్రెండ్స్ నేను. చూసారా, ఇంత ప్రాసెస్ ఉంటుందండి పండగ అంటే, ఊరికే కాదు. ఉల్లిపాయలు అయితే కోసేసాను. ఇంకా టమాటా పండ్లు అయితే కోస్తున్నా. అన్నీ కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇంకా చూడండి, టమాటా పళ్ళు కూడా కట్ చేసాను మొత్తంగా. ఈ పండగ నేను ఇలాగేనండి చేసుకుంటాను. ఇంకా మా అత్తమ్మ ముందు నుంచి ఇలాగే చేసేది, నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా ఈ పండగ ఇలాగే చేస్తుండే మా అత్తమ్మ, పెళ్ళి అయినప్పటి నుంచి ఇలాగే చేసి చూపించింది. ఇంకా మనం పక్కకు వచ్చాక కూడా మేము సపరేట్గా ఉన్నాంలేండి. ఇంకా సపరేట్గా వచ్చాక కూడా మా అత్తమ్మ ఎలా చేసిందో నేను కూడా అలాగే చేస్తున్నా. ఇంకా పెద్దలు ఎలా చేస్తారో మనం కూడా అట్లే చేసుకోవాలి కదండి, అది ముందు నుంచి ఉండేది. చాలామంది అయితే చెప్తున్నారు మొహరం చేయకూడదు చేయకూడదు అని. అది ఏమో నాకైతే తెలీదు కానీ ఇంకా పెళ్ళి అయినప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా మిస్ కాలేదండి ఈ పండగ. అందుకే ఇంకా కంటిన్యూ అయితే చేస్తున్నా. చూడండి, పచ్చిమిర్చి అయితే కోసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి బాజీలాగా అయితే కోసి పెట్టిన పచ్చిమిర్చి. ఇంకా వంకాయలు అయితే మనం కోసేద్దాము. ఇవి రెడీ అయిపోయినాయండి మిగతా కూరగాయలన్నీ. సో ఈ చెత్త అంతా కవర్లో వేసి ఎత్తేస్తాను. ఇంకా ఈ చెత్త ఎప్పుడెప్పుడుది తీసేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది, గలీజ్గా ఉండదు. ఇప్పుడు గాలికాలం కాబట్టి ఇంకా అస్సలు ఈగలు అనేది ఎక్కువ వాలేస్తాయి. అందుకే నేను ఎప్పుడు కసువు అప్పుడు తీసి పాడేస్తాను బయట. చూడండి, ఇంకా వంకాయలు అయితే కడిగి తీసానండి. ఇవి కట్ చేయడమే. ఇంకా ఈరోజు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా, ఇంకా అలసిపోయా 2 రోజుల నుంచి పని చేసుకొని, ఇండ్లంతా కడిగేసి ఇంకా బట్టలన్నీ ఉతికేసి నిన్న ఈరోజు అయితే ఇంకా ఈ పండగ ప్రాసెస్ అయితే చేస్తున్నా. ఈ వంకాయలు అయితే ఇంకా కట్ చేస్తున్నాను. ఆ మామూలు కత్తితో అయితే రాదండి నాకు, అందుకే ఇంకా ఈల్ కత్తి అయితే తీసుకొని కట్ చేస్తున్నా. దాంతో కట్ చేసేకి రాదు, కట్ చేసింటే ఎగిరిపోతుంటాయి వంకాయలు, అందుకోసమే ఇదే తీసుకున్నా నేను. ముందు నుంచి ఎక్కువ అలవాటు ఇదేనండి. ఇంకా వీడియోలో బాగుంటుందని అది కట్ చేయడం అయితే కట్ చేస్తా దాంతో, అంతేగాని నాకు ఇదే ఎక్కువ అలవాటు ఇంకా. సో ఇప్పుడు అన్నీ అయిపోయాయండి. ఇంకా పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పొయ్యి అయితే వెలిగించాను. చూడండి, కుక్కర్కి కూడా ఒక దారం అయితే ఎర్ర దారం అయితే కట్టి ఇంకా గంధం అయితే పెట్టాను. మా అత్తమ్మ ఇలాగే పెట్టేది, అందుకే నేను మా అత్తమ్మని చూసి అలాగే కంటిన్యూ చేస్తున్నా. చాలామంది అయితే చెప్పారు ఏం పెట్టాల్సిన అవసరం లేదని, కానీ ముందు నుంచి అదే కంటిన్యూ అవుతుంది, అందుకే అలాగే చేస్తాను నేను. సో మా అత్తమ్మ ఇట్లే చేస్తుంది, అందుకే నేను మా అత్తమ్మని చూసి అలాగే చేస్తాను. ఇంకా వేరే వాళ్ళు ఎలా పాటిస్తారో నాకైతే తెలీదు. ఇంకా మా అత్త రూట్లో పోవడమే నాకు అదే పని ఇంకా. సో అత్తమ్మ అత్తమ్మ అంటున్నారు, మీరు కొట్లాడరా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు కొట్లాడమండి, బాగా కొట్లాడతాం నేను మా అత్తమ్మ, డిషుమ్ డిషుమే అందరిలాగే మనం కూడా. ఏమంటే అప్పుడే అరుచుకోవడం అప్పుడే కలిసిపోవడం అంతే ఇంకా.
చూడండి, ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. మీకు డౌట్ రావచ్చు, అత్తమ్మ అత్తమ్మ అంటుంది, ఏం కొట్లాడదా తిను అని. కొట్లాడేదేనండి, అదేం లేదు. మా అత్తమ్మతో బాగా డిషుమ్ డిషుమ్ చేస్తాను, మళ్ళీ మాట్లాడేస్తాను, అట్లా ఏం లేదు. మనం సర్దుకొని పోతుంటే అన్నీ పోతుంటాయి. సో ఇప్పుడైతే ఇంకా పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా పండ్లు అన్నీ వేసుకొని ఫ్రై అయితే చేశాను. ఇంకా నూనెలో వేపిస్తానండి. ఇది వచ్చేసి వంకాయ కూర అయితే చేస్తున్నా. ఇంకా ఇదే మాకి సాధింపులు చేసేకి. ఇంకా అప్పుడులో తెలియక ఆలుగడ్డ వేస్తా అంటిమి, ఇప్పుడు వేయకూడదు అని అంటూ ఉంటే ఇంకా అప్పటి నుంచి వేయడం లేదండి. ఇంకా కొత్త వంకాయ చేసేసి ఇంకా సదింపులకైతే పెట్టేస్తాము. ఇంకా షేర్వత్, కిచిడి, ఇంకా ఈ వంకాయ కూర చేసి పెడతాం మేము సదింపులకైతే. మా మొహరం స్పెషల్ ఇదేనండి. ఇంకా వేరే వాళ్ళు ఎలా చేస్తారో మాకైతే తెలియదు, కానీ మా స్టైల్ ఇదే. ఇంకా ఇలాగే చేసుకుంటాం మేము పండగలు. ఇది 7వ తరగతి అండి నేను చేస్తుండేది. ఈరోజు కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇది తీసి అవతల పెట్టేసి ఇంకా కిచిడీకి అయితే మనం రెడీ చేసేసుకుందాం. ఇంకా టైం అవుతుందండి, పిల్లలకి క్యారీ పంపించాలి. ఇంకా పొద్దున్నే ఉగ్గాని చేశాను, ఇంకా చేసి తినిపించి పంపించాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే నూనె వేసి ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఇంకా కిచిడి చేస్తున్నా. పచ్చిమిర్చి కూడా వేసానండి, బాగా వేపుకోవాలి ఇది. ఇంకా మొన్న షార్ట్లో అయితే పెట్టాను కదండి, సేమ్ అలాగే. ఏమంటే దాంట్లో సాంగ్ పెట్టి పెట్టాను, ఇది చూపిస్తున్నాను. ఇది కూడా కొంచెం కొంచెమే చూపిస్తున్నా, చూసేయండి మీరు. ఇంకా ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే చేయకండి ఫ్రెండ్స్. ఏమంటే మా ఇంట్లో ఇలాగే ఉంది, ఇలాగే చేస్తాను నేను. తప్పుగా అయితే ఎవరు తీసుకోకండి ప్లీజ్. ఇది ఏమంటే దేవుని సంబంధించినది, ఇంకా ఎవరు తప్పుగా మాత్రం కామెంట్ పెట్టకండి, ఓకేనా? ఇది వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, టమాటా పండ్లు కూడా వేసానండి. హాఫ్ టమాటా అయితే కోసి పెట్టి వేసాను. పసుపు కూడా వేస్తాం మేము కిచిడీలో. ఇలా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాగా వేగాక మరి ఉప్పు వేసుకొని ఇంకా వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒక గిన్నెడు బియ్యం అయితే 2 గిన్నెడు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా చూశారు కదా, బాగా వేపుకోవాలండి. ఇది వేపుకున్న తర్వాత ఇంకా 2 గిన్నెలు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒక గిన్నె బియ్యం అయితే 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూసి పెట్టానండి, ఇది అవుతుంది. ఇంకా ఈ పక్క వచ్చేసి పెట్టేస్తాను. కూర అయితే ఉడికిపోయింది, వంకాయ కూర. ఇప్పుడు వచ్చేసి ఈ కిచిడి ఈ సైడ్ పెట్టేసి ఇంకా బాజీ అయితే చేస్తాను ఈ సైడు. ఇంకా కొంచెం నూనె అయితే వేసుకోవాలి దీంట్లోకి. వేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కోసి పెట్టేసుకున్నా కదా, అవి అయితే దీంట్లోకి ఆయిల్ వేసి వేసేస్తున్నా. ఇంకా బాజీ కూడా చేస్తున్నానండి. ఆ రెండు చేశాక ఇది మిస్ అవ్వకూడదు, అందుకే అయితే చేస్తాను నేను. బాజీ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా కొంచెం పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాజీ వేసిన తర్వాత అయితే వేస్తాను. ఇంకా ఉప్పు వేసుకోవాలి. సో ఇది పెట్టానండి, ఎవరు అంతగా చూడలేదు, చూడండి, ఇంకా టేస్టీగా ఉంటుంది మరి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇంకా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసి కలిపేసి ఇంకా పెట్టుకోవడమే. ఇంకా చూసారు కదా, ఇదైతే ఎసురు అయితే కాగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బియ్యం వేసుకోవడమే. బియ్యము ప్లస్ మరో వచ్చేసి మూంగ్ దాల్ రెండు కడిగి పెట్టాను ముందుగానే, అవైతే దీంట్లోకి అయితే వేసేస్తున్నా. ఇంకా మొత్తంగా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇంకా ఏం లేదు, చూడండి ఇంత నీట్గా చేసినా గలీజ్ అవుతుంది. చూడండి వాటర్ అన్నీ స్టవ్ మీద ఎలా పడిపోయాయో. ఇంకా ఇవన్నీ నేను వంట చేసుకుంటూనే తుడుచుకుంటానండి. ఎప్పుడప్పుడు తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా చాలా గలీజ్ అయిపోతుంది, ఏం చేస్తాం చెప్పండి. ఇంకా వంట చేసేటప్పుడు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది ఇంకా గ్యాస్ మీద. ఇంకా ఈ బాజీ కూడా కొంచెం ఉడుకుతుంది, ఇంకా కొంచెంసేపు ఉడకాలండి. సో ఇప్పుడైతే ఇవి రెండు అయిపోయేకొచ్చాయి, మనము అక్కడికైతే వెళ్ళిపోదాము. చూడండి ఇంకా ఇవి రెండు అయితే మనము వేరే ఊరు నుంచి అయితే తెప్పించానండి, ఇక్కడ దొరకవు ఇవి. పెనుగొండల నుంచి ఈ రెండు ముంతలు అయితే తెప్పించాను నేను. ఆ కూజలు అంటారులేండి దీన్ని, మళ్ళీ తప్పుగా అనుకోవద్దండి. కూజలు తెప్పించాను రెండు. వేరే వాళ్ళు పోతూ ఉంటే నాకు తెలిసింది, వాళ్ళతో ఫోన్ చేసి చెప్పింటే తెచ్చిచ్చారు వాళ్ళు పెనుగొండల నుంచి. ఇంకా నాకు సమయానికి అందాయండి ఇవి. లేకుంటే మామూలు స్టీల్ గిన్నెలోనే చేసేదాన్ని. ఇప్పుడు పసుపు కాదండి, గంధం అయితే పట్టించి ఇంకా అన్నీ రెడీ అయితే చేసుకున్నా. సబ్జా ఆకు, యాలక్క బుడ్డలు ఇంకా దింపేసానండి. వంకాయ కూర అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఈ కొబ్బరి గిన్నె అయితే తీసుకున్నాను. ఇది షర్బత్లో వేస్తామండి, కొంచెం వేస్తాం మేము, తురిమేసి కొంచెం అయితే వేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా యాలక్క బుడ్డల పొడి, మరో వచ్చేసి కొబ్బరి పొడి, ఇది రెండు అయితే తురుము అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం సబ్జా పత్తా. ఇంకా దీంట్లో వచ్చేసి మనం వడగొట్టుకొని ఇంకా ఒక గిన్నెలో వడగొట్టుకొని షర్బత్ ఈ దాంట్లలో వేసి వేయడమే. ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా రెండు గిన్నెలు అయితే రెడీ చేసేసుకున్నా. కూజలు అంటాంలేండి, ఈరోజు చాలా కన్ఫ్యూజన్ అయితే అవుతున్నా. ఇంకా ఇలా కలిపేసాను చూడండి, అంతా కరిగిపోయింది బెల్లము, చూసారు కదా ఇలా. ఇప్పుడు వచ్చేసి మనం వడగొట్టుకోవాలి. వడగొట్టుకున్న తర్వాత ఆ షర్బత్ ఇంకా ఈ కూజాల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇంకా నేను అదృష్టవంతురాలనే, ఇవి టైంకి నాకు వేరే వాళ్ళు తెచ్చిచ్చారు కూజాలు. ఇంకా పెల్గొండ నుంచి వచ్చాయండి ఇవి, తెప్పించాను నేను అదే పనిగా. చూశారు కదా ఇదో ఇలా ఇంకా వేసేసి ఇంకా మాది ఇదేనండి సదింపుల, మేము ఇలాగే చేస్తాము ఈ పండక్కి. రెండు నింపేసి ఇంకా పూజలు, ఇంకా ఒక గిన్నెలోకి అన్నం అయితే తీసేసుకుంటాం కిచిడి. ఇప్పుడైతే సదింపులకి అంతా రెడీ చేసేసుకుంటున్నానండి. ఇంకా మొత్తంగా రెడీ చేసేసుకున్నాను చూసారా. ఇంకా సదింపులు ఇప్పియడమే, అది మాత్రం చూపించడం లేదు ఫ్రెండ్స్, నేను సదింపులు తీసేదైతే చూపించను. ఇంకా ఇంతవరకే ఈ వీడియో. కావాలంటే మన దేవుని ఫోటోలు అయితే చూడండి, మీరు చూపిస్తాను నేను ఎలా పెట్టుకుంటానో ఇంట్లో అయితే. చూశారు కదా. ఇంకా సదింపులు చేసేదైతే నేను చూపియను ఫ్రెండ్స్, I'm so sorry, ఎందుకంటే అవన్నీ చూపించకూడదు, ఇంకా సీక్రెట్ ఉంటాయి కొన్ని. ఇప్పుడు వచ్చేసి మా దేవుణ్ణి అయితే నేను ఇలాగే సెట్ చేసుకుంటా ఇంట్లో.